అధ్యాయం దేశం యొక్క పాపాలు, బందికాన, ప్లేగులు మరియు అంతిమ పునరుద్ధరణ గురించి ప్రవచనం. వారు ఇప్పటికీ ఏదేను గురించి మాట్లాడుతున్నారు. పద్దెనిమిదవ వచనం చూడండి. ప్రవచనాల వెలుగులో ఇరవై మూడవ వచనం విశేషమైనది. కాబట్టి నా పిల్లలారా, ఎలోహిం యొక్క ఆజ్ఞలను గమనించండి మరియు అతని చట్టాన్ని పాటించండి. క్రోధమును విడిచిపెట్టుము మరియు అబద్ధమును ద్వేషించుము. ఎలోహిం మీ మధ్య నివసించున్నట్లు మరియు బెలియారు మీ నుండి పారిపోవును. ప్రతి ఒక్కరూ తన పొరుగువారితో నిజం మాట్లాడండి. కాబట్టి మీరు కోపం మరియు గందరగోళంలో పడకండి. అయితే మీరు శాంతియుతంగా ఉంటారు, శాంతి దేవుడు కలిగి ఉంటారు. కాబట్టి మీపై యుద్ధం జరగదు. మీ జీవితాంతం ఎలోహింను ప్రేమించండి మరియు ఒకరినొకరు నిజమైన హృదయంతో ప్రేమించండి. అంత్య దినాల్లో మీరు ఎలోహింను విడిచిపెట్టి లేవీకి కోపం తెప్పించి యూదాతో యుద్ధం చేస్తారని నాకు తెలుసు. కానీ మీరు వారిపై విజయం సాధించలేరు, ఎందుకంటే ఎలోహిం దూత వారిద్దరికీ మార్గనిర్దేశం చేస్తాడు, ఎందుకంటే వారి ద్వారా ఇజ్రాయేలు నిలబడాలి. మరియు మీరు ఎలోహింను విడిచి విడిచిపెట్టినప్పుడల్లా మీరు అన్ని చెడులలో నడుచుకుంటారు మరియు అన్యజనుల అసహ్యమైన పనులు చేస్తారు, అన్యాయస్తుల స్త్రీలను వెంబడిస్తారు. అయితే చెడు ఆత్మలు మీలో పనిచేస్తాయి. నీ రాజు సాతాను అని నీతిమంతుడైన హానోకు పుస్తకంలో నేను చదివాను. దుష్టత్వం మరియు గర్వం యొక్క ఆత్మలన్నీ లేవి కుమారులపై నిరంతరం శ్రద్ధ వహించడానికి, ఎలోహిం ముందు పాపం చేయడానికి కుట్ర చేస్తాయని నేను చదివాను. నా కుమారులు లేవి దగ్గరకు వచ్చి వారితో అన్ని విషయాల్లో పాపం చేస్తారు మరియు యూదా కుమారులు సింహం వలె ఇతరుల వస్తువులను దోచుకునుటలో అత్యాశతో ఉంటారు. కాబట్టి మీరు వారితో పాటు చెరలోకి తీసుకెళ్లబడతారు. అక్కడ మీరు ఐగుప్తు తెగుళ్ళన్నింటినీ, అన్యజనుల చెడులన్నింటినీ పొందుతారు. కాబట్టి మీరు ఎలోహిం దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు మీరు కనికరం పొందుతారు మరియు ఆయన మిమ్మల్ని తన పరిశుద్ధ స్థలంలో తీసుకువస్తాడు మరియు అతను మీకు శాంతిని ఇస్తాడు. మరియు యూదా గోత్రం నుండి మరియు లేవి గోత్రం నుండి మీకు ఎలోహిం రక్షణ కలుగుతుంది మరియు అతను బెలియార్కు వ్యతిరేకంగా యుద్ధం చేస్తాడు. మరియు మా శత్రువులపై శాశ్వతమైన ప్రతీకారం తీర్చుకోండి. మరియు బందిఖానాలో అతను సెయింట్స్ యొక్క ఆత్మలను బెలియార్ నుండి తీసుకుంటాడు మరియు అవిధేయ హృదయాలను ఎలోహిం వైపుకు తిప్పి అతనికి శాశ్వతమైన శాంతిని ఇస్తాడు. మరియు పరిశుద్ధులు ఏదెనులో విశ్రమిస్తారు మరియు కొత్త యెరూషలేములో నీతిమంతులు సంతోషిస్తారు. అది ఎప్పటికీ ఎలోహిం మహిమగా ఉంటుంది. ఇకపై యెరూషలేము నాశనాన్ని భరించదు. ఇజ్రాయేలు బందీలుగా తీసుకెళ్లబడదు, ఎందుకంటే ఎలోహిం దాని మధ్యలో ఉంటాడు, మనుషుల మధ్య నివసిస్తున్నాడు. మరియు ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధుడు వినయంతో మరియు పేదరికంతో దాని మీద పరిపాలిస్తాడు మరియు ఆయనను విశ్వసించేవాడు సత్యంతో మనుషుల మధ్య రాజ్యం చేస్తాడు. ఇప్పుడు నా పిల్లలారా, ఎలోహింకు భయపడండి మరియు సాతాను మరియు అతని పట్ల అతని ఆత్మల పట్ల జాగ్రత్త వహించండి. ఎలోహింకి మరియు మీకోసం మధ్యవర్తిత్వం వహించే యాహ్వే దూత దగ్గరికి రండి, ఎందుకంటే అతను ఎలోహింకి మరియు మనిషికి మధ్యవర్తిగా ఉన్నాడు. మరియు ఇజ్రాయేలు శాంతి కోసం అతను శత్రువు రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడతాడు. కాబట్టి శత్రువులు యెహోవాకు మొరపెట్టుకునే వాటన్నింటినీ నాశనం చేయాలనుకుంటున్నారు. ఇజ్రాయేలు పశ్చాత్తాపపడే రోజున శత్రువుల రాజ్యం అంతం చేయబడుతుందని అతనికి తెలుసు. శాంతిదూత ఇజ్రాయేల్ దుష్టత్వానికి లోనవ్వకుండా బలపరుస్తాడు. మరియు ఇజ్రాయేలీల అన్యాయపు కాలంలో ఎలోహిం వారిని విడిచిపెట్టడు. కానీ యాహ్వే దూతలలో ఎవ్వరూ అతనితో సమానం కాదు. కాబట్టి ఆయన చిత్తం చేసే దేశంగా వారిని మారుస్తాడు. మరియు అతని పేరు ఇజ్రాయేలీలో మరియు అన్యజనుల మధ్య ప్రతి చోట ఉంటుంది. కావున నా పిల్లలారా, ప్రతి చెడు పనికి దూరంగా ఉండండి మరియు కోపాన్ని మరియు అబద్ధాన్ని విసర్జించి సత్యాన్ని మరియు దీర్ఘశాంతాన్ని ప్రేమించండి. మరియు అన్యజనుల రక్షకుడు మిమ్మల్ని చేర్చుకున్నట్లు మీరు మీ తండ్రి నుండి విన్న విన్న వాటిని మీ పిల్లలకు కూడా పంచితిరి. ఎందుకంటే అతను నిజమైన వాడు మరియు దీర్ఘశాంతం గలవాడు, సాత్వికం మరియు వినయం గలవాడు మరియు తన పనుల ద్వారా ఎలోహిం ధర్మశాస్త్రమును బోధించువాడు. కాబట్టి అన్ని న్యాయాలను విడిచిపెట్టి ఎలోహింకి నీతి ఎలోహిం ఎలోహిం నీతికి కట్టుబడి ఉండండి. అప్పుడు మీ జాతి శాశ్వతంగా రక్షింపబడుతుంది. మరియు నన్ను నా తండ్రుల దగ్గర పాతిపెట్టు. అతడు ఈ మాటలు చెప్పి వారిని ముద్దు పెట్టుకొని మంచి వృద్ధాప్యంలో నిద్రపోయాడు. అతని కుమారులు అతనిని పాతిపెట్టి అతని ఎముకలను తీసుకొని పోయి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దగ్గర ఉంచారు. అయినప్పటికీ వారు తమ ఎలోహింని మర్చిపోతారని, తమ స్వాస్థ్యమైన దేశం నుండి, ఇజ్రాయెల్ జాతి నుండి మరియు వారి సంతానానికి చెందిన కుటుంబం నుండి దూరం చేయబడతారని దాను వారికి ప్రవచించాడు.